Tirumala Venkateswara Swamy laddu గురించి గత కొద్ది రోజులుగా ఎన్నో కాంట్రవర్సీలు నడుస్తున్న విషయం తెలుసు. అయితే లడ్డూలో కల్తీ నెయ్యి ఉపయోగించారు అని ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. దీనిపైన ప్రతి ఒక్కరూ తమ తమ అభిప్రాయాలతో స్పందిస్తున్నారు. ఇక ఇదే విషయంపైన తాజాగా కార్తీ స్పందించారు. అయితే ఆయన స్పందించిన తీరుపై పవన్ మండిపడ్డారు. ఈ సంగతి కూడా అందరికీ తెలుసు. మరి కార్తీ అన్న దాంట్లో అంత పెద్ద తప్పులేమున్నాయో ఒకసారి చూద్దాం. ఇక తిరుమల లడ్డు గురించి గత కొద్ది రోజులుగా ఎన్నో కాంట్రవర్సీలు జరుగుతున్నాయి. స్వామివారి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిపారు అనే రిపోర్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఈ పని జరిగిన దానికే చింతిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇలా జరగడం ప్రతి ఒక్కరికి బాధాకరమైన విషయం. కానీ ఈ విషయం పైన పవన్ కళ్యాణ్ కొన్నిసార్లు స్పందిస్తున్న తీరు మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ అయితే లడ్డు అపవిత్రమైనందుకు పదకొండు రోజుల పాటు దీక్ష తీసుకున్నారు. అలానే ఈ విషయాన్ని సెంట్రల్ వరకు తీసుకుపోవాలని ట్విట్టర్ ద్వారా ప్రకటించారు. ఇవన్నీ కూడా మంచి విషయాలే. అయితే ఇక్కడితో ఆగకుండా అనవసరమైన చిన్న చిన్న మాటలకి కూడా పవన్ అతిగా స్పందిస్తున్నారు అంటూ కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అందుకు ముఖ్య కారణం నిన్న ఒక ఈవెంట్లో యాంకర్ లడ్డూ కావాలా నాయనా అని అడిగినందుకు సమాధానంగా హీరో కార్తీ ఇప్పుడు లడ్డూ గురించి మాట్లాడకండి, అది సెన్సిటివ్ టాపిక్ అని చెప్పుకొచ్చారు. నిజానికైతే కార్తీ అన్న మాట అక్షరాల నిజమే. వెంకటేశ్వర స్వామిని నమ్మే ఎంతో మందికి లడ్డూ అనేది సెన్సిటివ్ టాపిక్. అలాంటిది మహాప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ ఉందన్న నెయ్యి కలపడం అనేది ఎంతో మంది మనోభావాలను దెబ్బతీసిన విషయం. అందుకే కార్తీ ఈ విషయాన్ని సెన్సిటివ్ అన్నారు. ఇక కార్తీ అన్న పదంలో అంత సత్యం ఉన్నా కానీ పవన్ మాత్రం అనవసరంగా లడ్డూని సెన్సిటివ్ అనద్దని, అసలు అలా అనే సాహసం చెయ్యొద్దని, సనాతన ధర్మం గురించి మాట్లాడే ముందు వంద సార్లు ఆలోచించమని హెచ్చరించారు.